We want justice. We want justice. Visakha ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు.
Visakha ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు.
విజయసాయి రెడ్డి, విజయసాయి రెడ్డి, విజయసాయి రెడ్డి. A2, A2, 420 Vijayasai Reddy, 420 Vijayasai Reddy.
Visakha ఉక్కు ysjagan, Visakha ఉక్కు కాపాడలేని ysjagan, Visakha ఉక్కు కాపాడలేని ysjagan, Visakha ఉక్కు కాపాడలేని ysjagan, Visakha ఉక్కును వైఎస్ కాపాడలేని ysjagan, Visakha ఉక్కును కాపాడలేని ysjagan.
CM, CM, Visakha ఉక్కును కాపాడలేనటువంటి సీఎం, విశాఖ ఉక్కును కాపాడలేనటువంటి సీఎం, విశాఖ ఉక్కును కాపాడలేనటువంటి సీఎం, విశాఖ ఉక్కును కాపాడలేనటువంటి సీఎం, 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 సీఎం. ఆంధ్ర ద్రోహి, ఆంధ్ర ద్రోహి, ఆంధ్ర ద్రోహులు, ఆంధ్ర ద్రోహులు, ఆంధ్ర ద్రోహులు, ఆంధ్ర ద్రోహులు, ఆంధ్ర ద్రోహులు.
విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు.
విశాఖ ఉక్కు. We want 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 Visakha ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు.
A1 A2, A1 A2, A1 A2. Andhra A1 A2. YS Jaganmohan Reddy వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంటనే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంటనే.
రాజీనామా చేయాలి.
విశాఖ ఉక్కుపై సీఎం మౌనం వీడాలి. విశాఖ ఉక్కుపై సీఎం మౌనం వీడాలి. విశాఖ ఉక్కుపై సీఎం మౌనం వీడాలి.
రాష్ట్రాల హక్కులను కాలరాస్తున్న బీజేపీ, రాష్ట్రాల హక్కులను కాలరాస్తున్న బీజేపీ, రాష్ట్రాల హక్కులను కాలరాస్తున్న BJP. Narendra Modi, Narendra Modi.
YS Jagan, YS Jagan, YS Jagan, YS Jagan, YS Jagan, YS Jagan.
Visakha ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు. సీఎం వెంటనే రాజీనామా, సీఎం వెంటనే రాజీనామా, సీఎం వెంటనే రాజీనామా, సీఎం వెంటనే రాజీనామా. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు.
428, 428, 428, 428, 428, 428, 841, 841, 841.
అట్ర ఫ్లాప్ అయిపోతున్నాడు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అసలు తెలుసుకుంటున్నారా లేదా? రాష్ట్రం అసలు అందుబాటులో లేకుండా ఎక్కడ కూడా అభివృద్ధి అనేది కుంటుపడిపోయింది. అభివృద్ధి అనేది కాకుండా లంచగొండి ఎక్కువైపోయింది, అవినీతి ఎక్కువైపోయింది, మాఫియాలు ఎక్కువైపోయారు. ఈ మాఫియాల తోడు ఇవాళ ఉక్కు steel plant, Vizag steel plant ఇవాళ పక్కకు పోతూ ఉంటే, ప్రైవేటు పరం అయిపోతుంటే కేంద్ర ప్రభుత్వం మీద పోరాడడానికి ఈ ముఖ్యమంత్రి శక్తి ఉందా లేదా? మా నాయకుడు chandrababu నిన్న పత్రికా ముఖంగా ప్రెస్లో కూడా ఇవ్వడం జరిగింది. ఈ ముఖ్యమంత్రి బాధ్యత తీసుకోవాలి. నువ్వు ముందుకురా, నీ ఎమ్మడి మేముంటాం, కేంద్ర ప్రభుత్వంతో నీవు పోరాడు, నీ ఎమ్మడి ఆల్ పార్టీస్ ఉంటాయి, నీకు సపోర్టుగా ఉంటాం, నువ్వు ఏది చెప్తే అది. ఈ విషయంలో అందరం ఒకటైదాం. ఆంధ్రకు సంబంధించిన అన్ని రాజకీయ పార్టీలు ఏకమై మన స్టీల్ ప్లాంటును దక్కించుకోవాలని ప్రతి ఒక్కరు కూడా దీనికి ముందుకు రావాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఇది చాలా ముఖ్యమైనది. ఇటువంటి ప్లాంట్ ప్రైవేటు పరమైతే సర్వనాశనం అవుతారు, వేల మంది ఇలా ఉద్యోగ అవకాశాలు కోల్పోతారు. ఇది పెత్తందారులకు పెత్తనం పెట్టే పరిస్థితి కానొస్తా ఉంది. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ముందే తెలుసు, 3 సార్లు సిట్టింగ్ కూడా జరిగింది. ఇదంతా తెలిసి కేంద్ర ప్రభుత్వం ఇటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆడిన నాటకం అని అర్థమైపోతూ ఉంది. ముఖ్యమంత్రి గారు, ఈరోజు మేము అడుగుతున్నాం, నీ డ్రామాలు గిన దీంట్లో లేకపోతే ఇమ్మీడియట్గా ఈ 2 రోజుల్లో ఢిల్లీలో పెద్ద ధర్నా కార్యక్రమం పెట్టు. chandrababu నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ, ఆల్ పార్టీస్ అందరూ కూడా మీ ఎంబడి మేము వస్తాం. నీవు నాయకత్వం వహించు, నీ నాయకత్వం మేము అందరూ వస్తాం. నీకు నీతి నిజాయితీ ఉంటే ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటు పరంగా చెయ్యకుండా కాపాడాలని నీకు ఉంటే, దురుద్దేశం లేకుంటే నువ్వు నాయకత్వం వహించు. నువ్వు నాయకత్వం వహించి కేంద్రంతో పోరాడు. A1 A2 ఉన్నటువంటి మీరు ఇవాళ బెయిల్పై నుండి కేంద్ర ప్రభుత్వంతో పోరాడితే ఎక్కడ జైలు పంపిస్తున్నా భయపడుతున్నారా? రాష్ట్రాన్ని కాపాడండి. రాష్ట్రం నాశనం అయిపోతూ ఉంది. ఇలా సర్వనాశనం అయిపోతుంటే ప్లాంట్ను కాపాడలేటువంటి మీరు ఈ యొక్క పదవి నుంచి అనర్హులను తెలియజేస్తున్నా. మీరు గీన ముఖ్యమంత్రి గారు ఇది గీన సమ్మతించకపోతే నీవే పెత్తనం పెట్టుకో, నీ ఎమ్మడే మేము వస్తాం. ఇది చేత కాకపోతే వెంటనే నీ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి క్షమాపణ చెప్పి ప్రజలకు పదవి నుంచి తప్పుకోవాలని తెలియజేస్తున్నా. దయచేసి అది కాకుండా నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా చాలా దుర్మార్గంగా జరిగింది. ఎక్కడ పడితే అక్కడ ఎలక్షన్స్ డిక్లేర్ చేయకుండా, ఎలక్షన్స్లో ఎన్నో పంచాయతీలు గెలిచాం. రాత్రి రాత్రికి కొన్ని కొన్ని పంచాయతీలు అయితే 5 మంది డిఎస్పీలు, 6 మంది డిఎస్పీలు, పోలీసులు, అధికారులు అందరు కలిసి పెత్తనం కట్టి ఈ యొక్క ప్రభుత్వానికి తొత్తులై ఈ ప్రభుత్వానికి తలవొగ్గి మీరు అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి సంబంధించినటువంటి నాయకులు, సర్పంచులు గెలిస్తే గెలవనీయకుండా తొక్కి పెట్టినటువంటి సంగతి కూడా ఉంది. ఇదంతా దారుణం. ఇది ప్రజలు గమనిస్తున్నారు. మీరు చేసే తప్పుడు విధానాలు, మీరు చేసేటువంటి బలవంత పనులు ప్రజలని గమనించి మీకు బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైంది. ఇటు ప్రజలకు అన్యాయం చేస్తున్నారు, ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు నడపడం లేదు, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని కుంటుపడే విధంగా ఇవాళ ముఖ్యమంత్రి ముందుకు పోతున్నావు. రాష్ట్ర అభివృద్ధిని ముందుకు పెట్టుకొని మీ ముందుంచి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి మాటలు ముందుకు తీసుకుపోవాలి. కాబట్టి స్టీల్ ప్లాంట్ విషయంలోకినా ముఖ్యమంత్రి గీన మీరు చెప్పినట్టు ఆల్ పార్టీ చెప్పినట్టు రాకపోతే నీవు చేతగాక నేను వదిలిపెట్టుకుంటుండా, నేను గీన కేంద్ర ప్రభుత్వం పోరాడితే నన్ను జైలు వేస్తారు కాబట్టి నేను రాను అంటావా? లేదు, రాష్ట్రం కోసం ప్రైవేటు పరం చేయకుండా స్టీల్ ప్లాంట్ కాపాడేదానికి, వేల మంది ఉద్యోగాలు కాపాడేదానికి మా ఎమ్మడి వస్తావా లేదా? కేంద్ర ప్రభుత్వం పోరాడడానికి సిద్ధమా కాదా? ఇది ప్రజలకు జవాబు చెప్పే బాధ్యత, ఒక బాధ్యతాయుతుడు ముఖ్యమంత్రి బాధ్యత తీసుకొని చెప్పాలని తెలియజేస్తుండా.